జ్ఞాన వెలుగుని నీ కాళ్ల ద్వారా నీ మెదడుకి ఆయన అందజేస్తాడు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా అంటున్నాడు ఇలాగా నిశ్చయంగా ఇప్పుడు ఆ దైవమే భూమి నుండి ఉపాధి మీకు మాకు ఇచ్చినవాడు ఆయనే. ఇప్పుడు చెప్పండి, నిశ్చయంగా మేమో మీరో ఎవరో ఒక్కరు మాత్రమే సన్మార్గంలో ఉన్నాము. క్లియర్ చేయమంటున్నాను. ఏంటండి, ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇచ్చి దేనికి పడితే దానికి భక్తి చేద్దామనుకున్న వాళ్ళు ఈ భూమి ఆకాశాలను సృష్టించి కాలచక్రాన్ని నడిపించేవాడిని దేవుడు అంటున్నారా? అంటలేదు. ఇప్పుడు ఈ భూమి ఆకాశాలను సృష్టించి కాలచక్రాన్ని నడిపించేవాడిని మేము దేవుడు అంటున్నాము. ఇది గ్రంథాల ఆధారం ఉంది, యుగ పురుషుల ఆధారం, యుగ పురుషుల యొక్క బోధనలో దీని ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, మీరో మేము ఎవరో ఒక్కలమే సరి అయిన భక్తి మార్గంలో దేవుణ్ణి దేవుడిగా అనేటటువంటి నిజమైన భక్తి మార్గంలో ఉన్నాం. ఇప్పుడు ఎవరున్నారో మీరే ఆలోచించండి అంటున్నాడు.